దేవుడి వాక్యం దీవించునుగాక. సిలోయము మాటకు పంపబడిన వాడు అని మాట అర్థం. నాకు ఈ సమయం ఇచ్చిన బ్రదర్కి వందనాలు.
మంచిది, చక్కగా బైబిల్ రీడింగ్ బ్రైలీలో చదివి వినిపించిన మానవ్ గారికి వందనాలు. ఈ సమయం మంచిది, మంచిది. దూర ప్రాంతం నుంచి బ్రదర్ రాజేష్ గారు, వారి టీం హైదరాబాద్ నుంచి వచ్చారు. వారికి ప్రభు యొక్క ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో పాస్టర్ రాజేష్ గారు ఒకవేళ మీరు ఎక్కడున్నా సరే వేదిక మీదకి రావాల్సిందిగా ప్రభు పేట ప్రేమతో ఆహ్వానము. వారు వచ్చేటుండగా మనం చప్పట్లతో వారిని ఆహ్వానిద్దాం. ఈ సమయంలో మరొక చిన్న బైబిల్ రీడింగ్ చాలా ఫాస్ట్గా మనం ముందుకు వెళ్దాం. దానియేలు గారు, గడ్డం దానియేలు గారు, మీరు దయచేసి మీరు సిద్ధపాటు కలిగి ఉండండి. నిర్గమకాండము 3వ అధ్యాయం 4 నుంచి, క్షమించాలి, 4 నుంచి.
హలో, నిర్గమకాండం 4వ అధ్యాయం 11వ వచనం నుంచి బ్రదర్ గడ్డం దానియేలు అన్న చదివి వినిపిస్తారు.
హల్లెలూయా. నిర్గమకాండం 4వ అధ్యాయం 11, 12 వచనాలు చదువుకుందాం. యెహోవా మానవుడికు నోరిచ్చిన వాడు ఎవడు? మూగవాడినే గాని, చెవిటివాడినే గాని, దృష్టి గలవాడినే గాని, గుడ్డివాడినే గాని పుట్టించిన వాడు ఎవడు? యెహోవానైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి నీకు బోధించెదనని అతనితో చెప్పెను. ఆమేన్.
మంచిది, చక్కగా బైబిల్ రీడింగ్ చదివించిన మరి నిర్గమకాండం నుంచి 4వ అధ్యాయం 11వ వచనం చదివించిన డానియల్ గారికి వందనాలు. ఈ సమయంలో మనం గ్రీటింగ్స్ మన మధ్య ఉన్నాయి. మనం గ్రీటింగ్స్లోకి వెళ్తూ ఉన్నాం. దయచేసి ఎవరు